కరీంనగర్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ గెలుపు కోసం రాష్ట్ర కేంద్ర పార్టీ నిర్ణయం మేరకు సోమవారం జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఇంటింటి ప్రచారాన్ని జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంటు పరిధితో పాటు దేశవ్యాప్తంగా మోదీ గాలి వీస్తుందని, వచ్చే 20 ఏళ్ల పాటు దేశ సమగ్రత, రక్షణ తదితర సమస్యలను పరిష్కరించే సత్తా కేవలం నరేంద్ర మోదీకి మాత్రమే ఉందన్నారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో బండి సంజయ్ అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయడంతో పాటు అభివృద్ధి పథంలో కరీంనగర్ను ముందు ఉంచారని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం అనేక సార్లు జైలుకు వెళ్లినట్లు రామకృష్ణ పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలను నమ్మకుండా కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్కు ప్రజలందరూ మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా కొడుకే రాయి, మేము వేరేటోళ్ళకి ఎత్తే ఇంకా విలువ ఏముంటుంది?
దాదాపు ప్రజల దగ్గరికి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలి, బీజేపీకి ఓటు రావడానికి కూడా ఈరోజు మేము ఇంటింటి ప్రచారం కూడా చేస్తూ ఉన్నాం. అంటే ప్రజల ఆలోచన విధానం భారతదేశ రక్షణకు, మన సంస్కృతి విలువలను కాపాడడానికి నరేంద్ర మోడీ గారే నాయకుడు అనే విషయాన్ని ప్రజలు గుర్తించారు. మనకు అన్నీ చెప్తా ఉన్నాయి ఎగ్జిట్ పోల్స్ కూడా. 400కు పైగా స్థానాలు సాధించాలి, 400 పైగా స్థానాలు సాధిస్తేనే మిగిలిపోయిన సమస్యలు నెరవేరుస్తాం. భారతీయ జనతా పార్టీ గతంలో మేనిఫెస్టోలు ఇచ్చిన ఏవైతున్నాయో 5 రామాలయ నిర్మాణం కావచ్చు, 370 ఆర్టికల్, ఆ రెండు కూడా సిఏఏ కూడా అమలు చేయడం జరిగింది. కనీసంగా 370 ఆర్టికల్లు కానీ రామాలయ నిర్మాణం గురించి కాంగ్రెస్ పార్టీ ముట్టుకునే ధైర్యం లేదు, నోటి నుంచి మాట అనే ధైర్యం కూడా కాంగ్రెస్ పార్టీకి లేదు. మరి నినాక మొన్న వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో మోసపూరిత వాగ్దానాలతోని, వ్యతిరేకతతోని, రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకతను గెలిచిన తప్పితే వీళ్ళ విశ్వాసంతో ఇక్కడ ఓటేయాలి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల తర్వాత నామరూపాలు లేకుండా ఓడి కంపల్సరీ. ఎక్కడో 2-3 రాష్ట్రాల సౌతుల్లో ఉన్న తప్పితే అలయన్స్, ఇండియా అలయన్స్ ఇక్కడ లేదు. మరి నిజంగా కూడా ప్రజలు కూడా చెప్తా ఉన్నాం, రామాలయ నిర్మాణం చేసిన దేవుళ్ళు లాంటి నరేంద్ర మోడీ గారు కావన్నా, ఈ దేశ పౌరసత్వం లేని ఎక్కడో పుట్టి పెరిగిన రాహుల్ గాంధీ నాయకత్వం నుంచి కాంగ్రెస్ పార్టీ కావాలన్నా ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాలి. నిజంగా కూడా సంస్కృతి వారసత్వం కోసం ఏ రకంగా పనిచేస్తాం నరేంద్ర మోడీ గారు చూసి తెలుస్తూ ఉన్నది. కరోనా కష్టకాలంలో దాదాపు ఈ 80 కోట్ల మంది భారతీయులకు వ్యాక్సిన్ ఇచ్చిన ఘనత కూడా నరేంద్ర మోడీ గారు. ఇక్కడ కాక ప్రపంచ దేశానికి ఇచ్చాడు. నిన్న భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో చెప్పారు, 229 వరకు కూడా ఫ్రీ రేషన్ ఇస్తా అని చెప్తా ఉన్నాడు.
కరోనా సమయంలో కూడా అనేకమైన ఆపదలు, ఆ ఉత్పత్తి ఏదైతే ఉన్నదో వ్యాక్సిను భారతదేశ ప్రజలకు ఏ రకంగా అందుబాటులో ఉందో చూడండి. ఎన్నడూ కూడా భారతీయ జనతా పార్టీ మేము చేసినామని చెప్పుకోలే, నేను సేవకుని చెప్తా ఉన్నాడు ఆయన. మరి ఆ రకమైన నాయకత్వం భారతదేశానికి కూడా అవసరం. ఇక్కడికి వస్తే బండి సంజయ్ గారు లేని కరీంనగర్ పార్లమెంటును ఈ హిందూ ధర్మం కాపాడడం కోసం ఏ రకంగా పనిచేస్తున్నాం మనం అందరం చూడాలి. ఉద్యోగుల కోసం, ఆర్టీసీ కార్మికుల కోసం ఏ నాయకుడైనా కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉద్యమం చేసి జైలుకు పోయినా ఒకసారి ప్రజలు ఆలోచించాలి. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఈ మొదటి దశ ప్రచారం చేస్తూ ఉన్నాం. మరొక్కసారి కూడా ఈ జిల్లా ప్రజలకు, ప్రత్యేకంగా vemulawada ప్రజలకు కూడా వినియోగిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీని అత్యధిక ఆదరణతో దాదాపు 3 లక్షల మెజారిటీతో గెలిపించాలని మేము కోరుతూ ఉన్నాం. ప్రజలు సమాయత్తంగా ఉన్నారు, కార్యకర్తలు సమాయత్తంగా ఉన్నారు కనుక ప్రజలు అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఈ దేశ రక్షణ కోసం మరొక్కసారి ఇక్కడ బండి సంజయ్ గారి నాయకత్వాన్ని బలపరిచి బండి సంజయ్ గారిని గెలిపించాలి, మోడీ గారిని గెలిపించాలని కోరుతూ ఉన్నాం. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.